Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. భయంకర క్యాన్సర్తో బాధపడుతూ ఉన్న తన భార్యను రక్షించడానికి చేయాల్సిందంతా చేస్తున్నాడు ఆ భర్త. డాక్టర్స్ కూడా ఆమెను కాపాడడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. కోచిలోని ఓ హాస్పిటల్లో రెండోసారి కీమోథెరపీ అబ్జర్వేషన్లో పెట్టారు. ఆమెకు సచిన్ అంటే చాలా ఇష్టం. మరో 4 రోజుల్లో కోచిలో ఇండియన్ ఫుట్బాల్ మ్యాచ్ జరగనుంది. ఫుట్బాల్ మ్యాచ్ ఆటగాల్లో ఆత్మవిశ్వాసం నింపడానికి సచిన్ అక్కడికి వస్తున్నాడు అనే విషయం ఆమెకు తెలిసింది. తన అభిమాన క్రికెటర్ సచిన్ కోచి వస్తున్నాడన్న సంగతి ఆమెకు ఆనందాన్ని కలిగించింది. ఎలాగైనా సచిన్ను చూడాలని ఆ ఫుట్బాల్ మ్యాచ్కు తీసుకెళ్లమని తన భర్తను అడిగింది. ఆయన ఇలాంటి పరిస్థితులు ఎందుకు, మరోసారి తీసుకెళ్తాలే అని చెప్పాడు. కానీ నిజమేంటో అతనికి తెలుసు. తనకు మరో అవకాశం రాదని, అందుకే మనసు మార్చుకున్నాడు. ఎలాగైనా భార్య కోరిక తీర్చాలనుకున్నాడు. దానికోసం తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఎలాగైనా టికెట్స్ కావాలని చెప్పాడు. ఎంత కష్టమైన క్యూలో ఎంతసేపు నిలబడైనా టికెట్స్ సంపాదించాలని సూచించాడు. పరిస్థితి దిగజారితే తనను వెంటనే చికిత్సకు తరలించాలి. స్టేడియం దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి, అంబులెన్స్కు, పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వాళ్ళు కావాల్సిన జాగ్రత్తలు తీసుకున్నారు. ఆమెను తీసుకుని మ్యాచ్కు వెళ్ళాడు. వేలాది మంది ప్రేక్షకులు కేరింతలు చూసి తెగ ఆనందపడింది. సచిన్ సచిన్ అనే అరుపులు విని ఆమె బాధనంతా మరిచిపోయింది. ఆ సమయంలో ఆయన భార్య ఆయనకి ఎంతో అందంగా కనిపించిందట. రమేష్ తన భార్య కోరిక తీర్చి ప్రపంచాన్ని జయించినంత ఆనందాన్ని పొందాడు. కానీ ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. కొద్ది రోజులకే రమేష్ భార్య చనిపోయింది. ఆమె చనిపోయినా తన జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉన్నాయి. గత ఏడాది తన భార్య చివరి కోరిక తీర్చిన తీరును, ఆ సందర్భంలో కలిగిన ఆనందం, అనుభూతిని తన ఫేస్బుక్ అకౌంట్లో పోస్టు చేశాడు. తన ఫ్యామిలీతో స్టేడియంలో దిగిన ఫోటోను కూడా పోస్టు చేశాడు. తన భార్య చాలా ధైర్యవంతురాలు. కొద్ది రోజుల్లో చనిపోతున్నానని తెలిసినా ధైర్యంగా ఉండేది. జీవితం ఎంతో అందమైనది, ప్రతిక్షణం ఆస్వాదించండి, గాడ్ బ్లెస్ you అంటూ రాశాడు. వారికి అపురూపంగా పుట్టిన కొడుకును అపురూపంగా చూసుకుంటూ రోజులు గడుపుతున్నానని చెప్పుకొచ్చాడు. జులై 19న రమేష్ పెట్టిన పోస్ట్ వైరల్గా మారింది. భార్య పట్ల రమేష్ చూపించిన ప్రేమకు నెటిజన్లు హ్యాట్సాప్ చెప్తున్నారు. భారమైన గుండెతో రమేష్కు అభినందనలు చెప్తున్నారు. భార్య బతికుండగానే నరకం చూపిస్తున్న ఈ రోజుల్లో రమేష్ లాంటి వాళ్ళు అరుదే కదా. అలాంటి భర్త ప్రేమకు దూరమైన దురదృష్టవంతురాల పేరు అజు. భార్యను ప్రేమించే ప్రతి ఒక్కరూ ఈ వీడియోను తప్పక షేర్ చేయండి.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.